నాన్ బెయిలబుల్ కేసులో ఉన్నప్పటికీ బ్లడ్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ చావు బ్రతుకుల మధ్య ఉన్న అర్చనను మానవతా దృష్టితో బెయిల్ మీద విడుదల చేయడం జరిగింది.
ఇక్కడ సంతకం పెట్టమ్మా.
ఉత్తరం చదివారుగా?
చదివాను.
చదివాక కూడా
శుభవార్తల్ని అశుభవార్తల్ని తేడా లేకుండా పంచే పోస్ట్ మ్యాన్ని భగవంతుడు నాకు ఆ ధైర్యం ఇచ్చాడు.
కానీ అదే భగవంతుడు నా చావుని స్పీడ్ పోస్ట్లో పడేశాడు.
ఉత్తరాన్ని పోస్టు డబ్బాలో పడేసినంత మాత్రాన అవతలి వ్యక్తికి డెలివరీ కాదు. మధ్యలో పోస్ట్ మ్యాన్ ఒకడు ఉంటాడు. నేను డెలివరీ ఆపేస్తాను. దేనికి నవ్వావు?
మీ పిచ్చితనానికి.
నాది పిచ్చితనం కాదు, ప్రేమ. ప్రేమంటే నవ్వు కాదు అర్చన.
నాకు తెలుసు విష్ణు, ప్రేమంటే నవ్వు కాదని, అలానే అది నవ్వుల పాలు కూడా కాకూడదని.
నా ప్రేమ జయిస్తుంది.
అది బ్రతికుంటే.
నా ప్రేమకు చావులేదు అర్చన.
కానీ ఈ శరీరానికి చావుంది విష్ణు. ఎవరైనా అందాన్ని ప్రేమిస్తారు, అస్థి పంజరాన్ని ప్రేమించరు.
నేను ప్రేమిస్తున్నది నీ ఆత్మసౌందర్యాన్ని.
కట్టె ఎండిపోతే వంట చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, గడ్డి ఎండిపోతే గొడ్లు తినడానికి ఉపయోగపడుతుంది, శరీరం కుళ్ళిపోతే ఎందుకు పనికిరాదు.
జాతస్య మరణం ధ్రువం అన్నారు. పుట్టిన ప్రతి మనిషి గిట్టిపోవాల్సిందే. మనిషి రేపటి గురించి ఎదురు చూస్తుంటే శ్మశానం మనిషి గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. అటు చూడు అర్చన, చావు రానిదెవరికి, లేనిదెవరికి? సూర్యుడు ఉదయం పుడతాడు, సాయంత్రం మరణిస్తాడు. చంద్రుడు సాయంత్రం పుడతాడు, ఉదయం మరణిస్తాడు. మహారాజులైనా మహారాణులైనా మానవులందరి ఆఖరి మజిలీ అది. మహాకవి జాషువా గారు దాని గురించి ఏమన్నారో తెలుసా?
ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే.
ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికలు అంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని కల్గొన్న చిత్రలేఖకుని కుంచియు నశించే.
నీకు మనసులో బాగుందని అనిపించినా వన్స్ మోర్ అనాలి అని అనిపించలేదు కదూ. పిచ్చిదానా, ఈ సృష్టిలో మానవుడు పుట్టడానికి వన్స్ మోర్ చెప్పగలడు గాని మరణానికి వన్స్ మోర్ చెప్పలేడు. తెలిసిన నిజం గురించి ఆలోచించడం అవివేకం. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని అన్నాడు మహాకవి. జీవితంలో భయపడాలి గాని భయమే జీవితం కాకూడదు. ఒక బండి చక్రంలో ఉన్న ఆకుల మీద కష్టం సుఖం కష్టం సుఖం అంటూ రాసుకుంటూ వెళ్ళిపోయామనుకో, ఆ బండి చక్రం తిరిగేటప్పుడు ఏమవుతుంది? ఒకసారి కష్టం పైకొస్తే మరోసారి సుఖం వస్తుంది. అర్చన, ఈ క్షణం నుంచి నువ్వు కన్నీటిని కష్టాలను మర్చిపోయి ఏమీ జరగని దానిలాగా, ఏమీ ఎరుగని దానిలాగా పరిగెత్తి సెలయేరులాగా కళకళలాడుతూ సంతోషంగా ఉండు.
బాబు, రెండు చేతులు లేని కబోదిని నాయన, నువ్వు ఒక్క రూపాయి దానం చేయనా? రెండు చేతులు లేని కబోదిని నాయన, నువ్వు ఒక్క 10 రూపాయలు దానం చేస్తే భగవంతునికి రెండు 10 రూపాయలు ఇస్తాడు నాయన. అరే రూపాయి ఏంట్రా రూపాయి? బాబా భగవంతుడా, రెండు చేతులు లేని కబోదిని నాయన, నువ్వు ఒక్క రూపాయి ఇస్తే భగవంతుడికి 2 రూపాయలు ఇస్తాడు నాయన. నువ్వు ఒక్క పాత కలర్ టీవీ ఇస్తే భగవంతుడికి 2 కొత్త కలర్ టీవీలు ఇస్తాడు నాయన. నువ్వు ఒక పాత లుంగి ఇస్తే భగవంతుడికి 2 కొత్త లుంగీలు ఇస్తాడు నాయన. ఏంటి నాయన అలా చూస్తున్నావు? నాకేమైనా టపా వచ్చిందా?
వచ్చింది నాయన, నిన్ను సరాసరి పైకి పంపించే టపా వచ్చింది, తీసుకో.
ఆహా, ఎలా తీసుకోమంటావు నాయన? రెండు చేతులు లేని కబోదిని ఈ డబ్బాలో వేయి నాయన.
ఇదిగో
నాయన, ఇందులో ఏముంది?
బాంబు.
ఓ బాంబా.
రే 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 రే, కుష్టు వాళ్ళని చూస్తే జాలి పడతా, ముష్టి వాళ్ళని చూస్తే రెచ్చిపోతా. భగవంతుడు రెండు చేతులిచ్చింది కష్టపడి పని చేయడానికి రా, మాత కవళం తల్లి అని అడుక్కుతున్నాను కాదు. మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి వ్యర్థ వేషాలు వేసావో నిన్ను కట్టగట్టి కవర్లో పెట్టి ముద్ర గుద్ది డబ్బాలో వేస్తే.